ఏం చేస్తానంటే పిల్లో డిక్క డిక్క డాన్ డాన్ డిక్క డిక్క డాన్ డాన్ డిక్క డిక్క డాన్ డిక్క డిక్క డాన్ డాన్ డిక్క డిక్క డాన్ డాన్ డిక్క డిక్క.
ఒరే, డిక్క డిక్క అంటే ఏంట్రా?
డిక్క డిక్క నోడ మీకు తెలీదా?
మా తెలరా.
మీకు పెళ్ళి అవుతుంది తెలిస్తే.
ఏయ్.
ఓయ్.
పెళ్ళి అంటే ఎలా చేసుకుంటారా?
పెళ్ళి ఎలా చేసుకుంటారో కూడా తెలియదు మీకు?
తెలియదురా బాబు.
ఒకసారి కూడా చేసుకోలేదా?
అసలు చేసుకోలేదురా.
పెళ్ళి అన్నది ఒకసారి చేసుకుంటారు.
ఒకసారి చేసుకుంటారా?
ఆ.
పెళ్ళి ఎలా చేసుకుంటారో చెప్తుంది చూడు.
చెప్పరా.
చెప్పైతే.
పెళ్ళంటే మంచమేసి, దుప్పడేసి, మల్లెపూలు జల్లి, పాల గ్లాసు దొరచు.
పెళ్ళంటే దుప్పడేసి, మల్లెపూలు జల్లి.
ఏయ్.
పెళ్ళది సచ్చినోడా.
యా. యా, యా. ఓలా ముందు అయిపోయింది కదా?
ఆయ్, ముందు పెళ్ళయింది.
లేదా మనకి అయిపోయింది, అయిపోయింది.
మామయ్య, ముందు పెళ్ళయింది, పల్లెడ కరెంటు పోయింది, సందడితే రేసేట ఆరవుతా అందు.
ఓ, రేసే రేసే వీడికి.
ఆ రోజు కరెంట్ పోయిందా?
ఆ.
ఆ రోజు కరెంట్ పోతే నాకు స్మాల్ డౌట్.
ఆ.
మా స్మాల్ రా.
మరి ఏం పట్టుడు మొహం.
ఏయ్. అయిపోయింది. అయిపోయింది.
ఒరే, ఆ రోజు నీకు కట్టాను, మీ అమ్మకి కట్టానా?
ఆ. ఏయ్, సచ్చినోడా.
అదిగో
యా.
పళ్ళు రాలిపోతాయి సన్నాసి గోళ్ళకి.
యా.
ఓలే అమ్మా.
ఓయ్.
ఇందులో చిత్రం ఏంటనుకున్నారు?
ఏంటో చిత్రం ఏంటే? అది
పెళ్లి కదా అని నేను, మా అమ్మ, మా మామ ముగ్గురు ఒకటి చీరలు సుక్కలు సుక్కలు చీరలు తీసుకున్నాం.
బొక్కలు బొక్కలు చీర.
చుక్కలు చుక్కలు చీర తీసుకుంటే ఒలే ఈ గోతులో పడలే.
ఏయ్, మాటలు తినంగా రానా?
ఏ?
నేను రివర్స్ అయ్యానుకో.
ఏరా ఎదవే చెత్త.
ఛీ, యాదవ బతుకు.
ఆ?
వెంకటపాలెం కాలాకడికి వెళ్ళి ఒంటి మీద దూకే చచ్చి.
ఓలే నాశనం, నీకేం తెలుసు? మా ఊరు కుర్రోళ్ళు అడిగే చెప్తారు.
ఏడు చదవంటున్నారు, ఏమంటున్నారు?
తోటపేటలో కుర్రోళ్ళు ఉన్నారా?
తోటపేటలో కుర్రోళ్ళు అంటే మన పెద్ద ఫేమస్.
ఇక్కడ? ఏ?
ఓలే నాశనం, నీకేం తెలుసు? మా ఊరు కుర్రోళ్ళు అంటే చెప్తారు.
మీ తోటపేటలో కుర్రోళ్ళు అంత వస్తుందిలా?
అంత వస్తుంది అంటావు ఏంటి?
ఏరా?
ఈడంపా నడుచుకుంటా వస్తుంటే ఇదిగో ఈ ఊరు కుర్రోళ్ళందరూ ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఇలా అంటారా?
వస్తుంటే వచ్చేసి
ఏమంటారా?
ఒరే గ్రామ సింహం వచ్చేది అంటారు.
అనగానే?
గ్రామ సింహం అనగానే
నువ్వేం చేస్తావురా?
నువ్వు ఎలా ఫీల్ అవుతారా?
నేను ఎలా ఫీల్ అవుతానంటావా? సింహంలా ఫీల్ అయిపోయి
అయిపోయి
అమ్మ సన్నాసోయ్.
కళ్ళోడెట్టేసి, ఛాతి ఎదరికెట్టేసి,
ఏయ్, సాతది గుద్దు చచ్చిపోతే గుద్దుతుంది.
ఛాతి ఎదరికెట్టేసి నేనంటానా?
ఆ.
ఏమని?
మడలు మడలు.
రే ఏడు మీద పడిపోతుందిరా.
అయ్యో బాబోయ్,
అయ్యి బాబు
మోడల్.
అలాగంటారా?
అలాగంటారా?
అది బాబయ్య.
అయ్యి బాబు రే, అసలు గ్రామ
ఓయ్,
ఒరేయ్
సింహం అంటే నీకు అంత తెలుసా?
ఎకరాం సింహం అంటే అది పెద్ద సింహం.
ఒరే సన్నాసి, గ్రామ సింహం అంటే ఏంటో తెలుసు నీకు?
ఏంటండి?
అది కుక్క.
అయిపోయిన ఉత్తి సింహం అయితే
పోలే అయితే.
అయిపోయినా అయిపోయినా పోనా కంగారు పడకు.
ఇదేనా?
ఏ వైబ్రేషన్ ఉంది, వైబ్రేషన్ ఉంది.
ఒరే ఫోన్ ఎవరో చూడు అసలు.
ఏ ఏ యా వైబ్రేషన్ ఉంది ఫోన్.
వైబ్రాలు దిగి.
అయిపోయి ఎవరు ఎవరు మాట్లాడుకుంటారు ఎవరన్నా?
హలో హలో,
అవునా సార్, చెప్పండి సార్.
మోహనమ్మా?
మోహన్ సార్, మీరు ఎవరు సార్?
అదే నేను మోహన్ బాబునమ్మా.
బాబు నీ అమ్మకు బాబు, మా అమ్మకు బాబు.
వాళ్ళ అమ్మకు బాబు, మీ అమ్మకు బాబు నిద్ర మాకు.
బాబు సార్ చెప్పండి సార్. బాబు సార్.
నేను మోహన్ బాబునమ్మా.
చెప్పండి సార్. ఏంటి సార్?
మాకు ప్రోగ్రాం కావాలన్నా.
ప్రోగ్రాం కావాలా సార్? చేస్తాం సార్. ఎంతమంది కావాలండి?
అంటే ప్రోగ్రాం అంటే మరి ఎంతమంది ఉంటారు మీరు?
మీకు ఎంతమంది కావాలి అంతమంది వస్తామండి.
మాకు ఎనమండుగురు ఉంటే సరిపోద్ది నాన్న.
ఎనమండుగురండి. బయట వెళ్తున్నాను ఎక్కడ?
హలో,
సార్ చెప్పండి సార్.
సిగ్నల్ లేదటమ్మా నీకు?
ఉంది సార్, ఉంది సార్. ఎంతమంది కావాలండి?
ఎనమండుగురు కావాలమ్మా.
ఎనమందికి ఏం చెప్పు చెయ్యాలండి?
మాకు పొద్దునే తెల్లారిపోద్ది నాన్న.
తెల్లారు చెయ్యాలా? ఎనమండుగురు అంటే తెల్లారు చెయ్యాలంట. ఏదో ఫోన్ పెట్టి, ఏదో ఫోన్, ఏదో ఫోన్, ఏదో ఫోన్.
రే రే అయ్యి బాబు
ఏం పర్లే, ఏం పర్లే.
యారా
యారా
ఇది ఏం ఫోన్ అనుకున్నా?
ఏ పోను
ఏం ఫోన్?
వాటర్ ప్రూఫ్ ఫోన్ ఇది.
ఏ ఫోనా?
వాటర్ ప్రూఫ్ ఫోన్. అస్సలు ఏమవుది ఫోను?
అత్త అత్త ఏమవుదా?
అస్సలు అస్సలు ఏం కాదు.
ఏం చేసినా ఏం చేసినా
ఆ కంపెనీ ఏంటి? కంపెనీ ఏంటి?
ఏమవుదంట?
అసలు ఏమవుదా?
ఏం చేసినా ఎప్పుడు కొన్నవిది?
ఏమవదు. మొన్న కొన్నాను.
ఏం కొట్టేసిన ఏమోదా?
ఏమవదు అదిగో.
ఇలా పాడేసి ఇలా పెట్టి వచ్చేది ఏమోదా?
అయినా ఏమవదు.
యారా ఇంకేమవుదరా?
ఒరేయ్
ఇది ఏ కంపెనీ అనుకున్నా?
ఏం కంపెనీరా?
కొత్త కొనుక్కుంటానన్నావు కదా, అడుగు.
చిల్లర చెప్తా.
ఏ కొత్త కొనుక్కుంటుంది ఇవిడి.
ఇది ఏం ఫోన్ అనుకున్నా?
ఏం ఫోను?
ఎవరు చెప్పక మళ్ళీనా ఫోన్ వేసుకుంటారు.
ఎవరు చెప్పరు.
ఇది ఏం కంపెనీ అనుకున్నా?
ఏం కంపెనీ?
నీ అమ్మాయి.
ఎవడమ్మా?
నీ అమ్మాయి.
ఏయ్ ఈ అమ్మాయి.
అదే నీ అమ్మాయి.
ఏయ్
ఒరేయ్
అదే అయ్యో ఫోన్ వస్తుంది కనపడకండి.
ఎవర్రా?
మా బాప, మా అత్తయ్య గారు.
అయ్య బాబోయ్, మీ అత్తయ్య గారు.
ఒరే చాలా రెస్పెక్ట్ వీడికి.
అయ్యో గౌరవం
అయ్యో బాబు, అత్తగారంటే అంత గౌరవం వీడికి.
ఎవరు ఎవరు ఎవరు?
మీ అమ్మగారే.
అయ్య బాబోయ్.
ఆగే నువ్వు రెస్పెక్ట్. హలో అత్తయ్య గారు, చెప్పండి.
అబ్బా
ఏ వాటర్ డూయింగ్ అండి?
ఏంటది?
మా అత్తగారు ఇంగ్లీష్ అయ్యి ఏం చేస్తున్నారండి? ఓ బాగున్నారండి. అత్తయ్య గారు I love you అండి.
అత్తయ్య గారికి I love you చెప్తావా?
కాదు కదా, ఏంటి అది మీరంటే ఇష్టం అండి. అత్తయ్య గారు సాయంత్రం వస్తానండి. మీ పిల్లని తీసుకొని వస్తాను. మీ
అత్తయ్య గారు సాయంత్రం మీ పిల్లని తీసుకుని వస్తానండి.
అది మీ పిల్లని తీసుకుని వస్తానండి.
ఎవరు ఏది మాట్లాడతారు?
మీ అమ్మాయి. ఆగు, నువ్వు మాట్లాడతావా?
ఏ
స్విచ్ ఆఫ్ అయిపోయింది ఇల్లు.
అమ్మాయికి రాజహంస సూరగట్టి రాజకుమారి ఎకమ్మ సెల్లుల రాజకుమారి ఎకమ్మ సెల్లుల రాజకుమారి రకమ్మ రాజకుమారి తోరూప రాజకుమారి బొమ్మతల మాదేవి రాజకుమారి రాజకుమారి పామురైల మాదమ్మ రాజకుమారి ఉత్తర రాజకుమారి ఉరుమల్ల మాదేవి రాజకుమారి నిన్నరా మన్నారే రాజకుమారి మమ్మల్ని పంపారు రాజకుమారి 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 పరమాట గుమ్మాల రాజకుమారి పామరైల మాదమ్మ రాజకుమారి ఉత్తర గుమ్మాల రాజకుమారి ఉరమల్ల మాదేవి రాజకుమారి దశరథ గుమ్మాల రాజకుమారి దైవల్ల మాదమ్మ మల్లారే రాజకుమారి మమ్మల్ని పంపేరు రాజకుమారి నా ఉత్తర గుమ్మాల రాజకుమారి ఉరమల్ల
రే పావు పావు రే పావు పావు ఎలా వచ్చిందా? నిద్ర మాకు నా కొడుక. అది బాబు ఇప్పుడు జనంలోకి వెళ్ళిపోతే పాము
ఒరే, నా బాబు ఎక్కడ పోయిందిరా?
ఒరే నీ పాము ఎదురా?
అయ్య బాబు, నా బాబు
బోర్రదు బోర్రదు వచ్చేస్తుంది బోర్రదురా.
ఆడారు.
ఆ పిల్ల పాములు ఆడుతుందండి.
ఇద్దరు కలిపి పడుకోండి.
ఒరే
నా పాము చచ్చిపోయిందిరా.
అంటే పాప తలకాయ చిరిగిపోతుందిరా,
ఒరే అస్సలు లేకదా, ఇంత కూడా లేకదా?
ఇంత కూడా లేకదా, అస్సలు కదా.
అయ్య బాబురే,
ఎవరికో తగిలింది.
దానికి
ఓ బాబు నా బాబా, నా బాబు ఓ బాబా, ఈ చేతితోనే గుడ్డు పెట్టాను, ఈ చేతితోనే గోధుమ పెట్టాలా నా బాబా. ఓ తాత నా బాబా కదా.
ఒరే పాప ఈ పాము కోసం ఎంత ఇలా ఏడు చేస్తున్నావు?
అయ్యో చచ్చిపోయిందా?
అయ్యో పాప,
రేపు నుంచి మనకు కూడి ఉండదు.
ఏ
ఏముండదా?
ఈ పాము వచ్చి ఈ పాము కోసం ఇంతలా ఏడుతున్నట్టరా. ఈ పాముతో దాచార సెంటర్లో చేస్తామండి మేము.
ఏంటి దాచాల సెంటర్లోనే
మేము ప్రోగ్రాం చేస్తూ ఉంటాం.
మీరు ప్రోగ్రాం చేస్తారు? ఏ ప్రోగ్రాం రా?
ఏ ప్రోగ్రాం అనుకున్నా ఆ దాచారం బస్ స్టాండ్ ముందులోకి వెళ్ళిపోయా సెంటర్లోకి.
ఎక్కడ అనుకున్నారు?
ఎక్కడా?
బోస్వామి సెంటర్ పోలీస్ స్టేషన్ ముందు.
బోస్బోస్ సెంటర్లో.
పోలీస్ స్టేషన్ ముందు చిన్న బరకం వేసేస్తాం. బరకం వేసేసి నేను అంటాను, చూడమ్మాయి ఎదురెవరున్నారు, అమ్మాయి వాళ్ళకి ఏముంది?
ఆ అమ్మాయి నాడు అమ్మాయి చేతిలో పువ్వు ఉంది.
మా ఆవిడ సంబరం లేకుండా ఇలా చేసుకుని బతికేస్తుంది, గొడవలేదు.
రే పర్లేదు, మీరు అందరూ ట్రూప్ కట్టేచ్చు.
మన ట్రూప్ గడి వచ్చండి. ఇలా ఊర్లో ఇలా అందరూ నా దగ్గర చేసిన కాదేంటి,
మా దాంట్లో బోలు మంది ఉంటామండి.
అయ్యి బాబోయ్.
ఒరే వీళ్ళందరూనా నీ దగ్గర ఏం చేసేవారు?
ఇలా అందరూ నా దగ్గర పని చేసిన వాళ్ళు.
వీళ్ళ
నాది పెద్ద సర్కస్ కంపెనీ ఉందండి.
ఇంకా అంత అవుతుందిరా.
ఊరు ఊరో తిరిగి సర్కస్ కంపెనీ చేసేవాళ్ళు అండి.
సర్కస్ కంపెనీ చేసేవాడువా? ఒరే ఈ అబ్బాయి ఏం చేసేవాడు?
ఆయన ఏం చేస్తారనుకున్నా, డోలకిస్టు.
ఆయన ఏం చేస్తాడు?
చేత కొట్టేస్తాడు.
అది ఒక కొట్టద్దన్న కూడా వేస్తాడు.
అబ్బా ఒరేయ్, ఈయనేం చేస్తాడు?
ఆయన ఏం చేస్తారంటే, ఇప్పుడు 90 కేజీల రోళ్ళు ఉంటాయి కదండి,
అయ్యి బాబు,
90 కేజీల రాళ్ళు.
అయ్యేంటి ఇలా కండ్లతో లేకదీస్తారు కదా అయ్యి.
ఇగో పైకి లాగేసి కుస్తీ పడతారండి ఈయన.
మొన్న ఏదో అయిందన్నావు కదా, ఏమైంది?
మొన్న ఏమైందా, పుల్లిగా తాగేసి పైకి ఎగరేసాడు, శివం పడుకుంది, శివం లోపల.
అది ఉంటది ఏంటి మరి రోడ్ పైన?
మరి ఆ పైకి వెళ్ళి ఉంటాయేంటి?
ఒరే పోలే కానీ వాళ్ళ గొడవ ఎందుకు కానీ ఈ అమ్మాయి ఏం చేస్తుందిరా?
ఈ పిల్ల ఏం చేస్తుందంటేనండి,
మన తెలిసిన వాళ్ళే
ఈ పిల్ల ఏం చేస్తుందంటే, ఇప్పుడు రింగులు ఉంటాయి కదండి, చిన్న చిన్న రింగులు,
పోలే.
ఎంతంట?
చిన్న చిన్న రింగులు ఉంటాయి కదా, ఆ రింగులను దూరుతుందండి.
రింగులు ఉంటాయి.
ఏంటిది?
ఎంత రింగ్ సరిపోతుంది?
అవక్కయ్యారా రెడ్ బాత్రూమ్ కోసం, నీరు టాయిలెట్ కోసం.
బాగయ్యా.
ఒరా పిల్ల.
ఈ పిల్ల ఏం చేస్తుందంటే కోతిలా ఆడుతుంది, కోతి మాకు.
తోడు.
ఎంత పూలు ఉన్నారు బాబు దీనికి.
ఏంటి?
మరి ఇది అంతే కాదు కానీ ఇది కాదు, నేను ఇంటి సెంటర్లోకి వెళ్ళి వచ్చేస్తాను. నువ్వు ఇంటికి బేగ వచ్చి చాలా పని ఉంది మనకి.
పొలం నీరు వచ్చేస్తుంది గమ్మున.
అమ్మ ఎరుకలంచారమ్మ మరి ఆశలో కొత్తావా ఏ రాజహంస సూరగట్టి రాజుగమ్మ అమ్మ ఎరుకలంచారమ్మ అమ్మ చామంతి పువ్వు సాయన బల రావణ వయ్యాల రావణ వయ్యాలు.
రామనవయ్యాలు రమణవయ్యాలు.
ఎక్కమ్మ చెల్లెల మేడకమ్మ రావణ వయ్యాల శ్రవణ వయ్యాలు.
ఎక్కమ జల్లెల నరకమన రామనవయ్యాలు.
ఏయ్,
రమణవయ్యాలు.
తూర్పు గుమ్మాల తొమ్మతల మాట రావణ వయ్యాలు శ్రవణ వయ్యాలు.
మన తుమ్మల మాట రామనవయ్యాలు రమణవయ్యాలు.
ఎక్కమ్మ చెల్లెల మేడకమ్మ రావణ వయ్యాల శ్రవణ వయ్యాల.
జల్లెల నరకమన రామనవయ్యాలు రమణవయ్యాలు.
నా తూర్పు గుమ్మాల తొమ్మతల మాట రావణ వయ్యాలు శ్రవణ వయ్యాలు.
జల్లెల నరకమన రామనవయ్యాలు రమణవయ్యాలు.
ఎక్కమ్మ చెల్లెల మేడకమ్మ రావణ వయ్యాల శ్రవణ వయ్యాలు.
జల్లెల నరకమన రామనవయ్యాలు రమణవయ్యాలు.
నా తూర్పు గుమ్మాల తొమ్మతల మాట రావణ వయ్యాలు శ్రవణ వయ్యాలు.
రామనవయ్యాలు రమణవయ్యాలు.
అమ్మ చెల్లెలే అమ్మ యొక్క అమ్మ చెల్లెలమ్మ యొక్క అమ్మ చెల్లెలమ్మ యొక్క అమ్మ చెల్లెలమ్మ తూర్పు గుమ్మాలమ్మ తూర్పు గుమ్మాలమ్మ నా ఉత్తర గుమ్మాలమ్మ నా ఉత్తర గుమ్మాలమ్మ నా ఉత్తర గుమ్మాలమ్మ దక్షిణ గుమ్మాలమ్మ నా యొక్క అమ్మ చెల్లెలమ్మ ఏ యొక్క అమ్మ చెల్లెలమ్మ నా తూర్పు గుమ్మాలమ్మ.
రే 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 సోడియా రే రే అగో కరెంట్ ఆఫీసర్ రే.
ఏ కరెంట్
బల్లి పిల్ల మాడిపోతున్నారు ఇద్దరు.
కాంచవరం ఇద్దరు కనపడరు.
ఒరే అది మాడిపోయినా కనపడదు, నువ్వే తెలుసు.
పూర్తప్ప ఏం మిగలదు ఇంకా. రే అదమ్మా రాణిగా నెత్తిపోతున్నాడు రా.
అరే గణపతి కూడా ఫీల్ అవుతాడు వచ్చేలాగా.
చెప్పు జాగ్రత్తలు నడుచుకోవాలి నువ్వు. అది
రే ఇలా మా రాణిగారు తీసిపోతుంది.
నేను మా ఆవిడని తీసుకెళ్తున్నాను నేను.
మీ ఆవిడ ఓరి నిద్ర మాకు నా కొడుకు సరిగ్గా చూడరా.
యా మా ఆవిడ కాదు అది.
ఏయ్ మా రాణి గారు రా.
ఏ రాణిగారు చూస్తే ఏమనిపిస్తుంది?
అయ్యి బాబాయ్ రాణిగారా.
రే ఆయన మందిరా.
రూపాయి పావులు.
హాయ్.
సరే సరే సారీ.
ఏంటి?
ఒరే నువ్వు ఇక్కడ ఉన్నావా?
మావయ్య.
ఓయ్.
రాణిగారు చూస్తే ఏమనిపిస్తుంది చెప్పు.
రాణిగారు చూస్తుంటే ఏమనిపిస్తుందో నాకు అస్సలు.
మావయ్య.
ఓయ్.
ఇదిగో నాది వచ్చింది.
రిక్వెస్ట్.
ఏ రిక్వెస్ట్?
ఏంటనుకున్నావు? రాణిగారు ఎత్తిపోయావు కదా.
సింపుల్గా ఎత్తిపోను.
అలాగే నీ చిట్టి చిట్టి చేతులతోటి, పాల బుగ్గలతోటి.
అయ్యి బాబా, సిట్ సిట్ సిట్. ఆహా. ఏయ్, పాలు గారిపోతాయి అలా.
మావయ్య.
ఓయ్.
దొండకాయ రెడ్డి పీటలతోటి, బీరకాయ ముక్కుతోటి.
ఏయ్ ముక్కు.
ఓ తొలిపేసి కోరితే కూర అయిపోద్ది మావయ్య.
ఓయ్.
ఇదిగో, బుద్ధి బుద్ధి వేలుతోటి.
ఆ? అయ్యి బాబా కనుక.
ఈ చిన్నపిల్ల ఎత్తుకోవా?
అన్ని బాగానే లాస్ట్ తుప్పే.
ఏ?
నువ్వు చిన్నపిల్లవా?
బుద్ధి బుద్ధి ఎలా?
ఇప్పుడు కాట అయితే 90 కేజీలు వస్తావు నువ్వు, తుక్కోతావు నువ్వు. ఏయ్, ఏం చేయను?
నన్ను మొగడు అయితే వేస్తే ఉంటే
ఆ? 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 ఏయ్, తిరిగిపోతుంది.
పైకి లేపాలి.
నిన్ను సిటికినేస్తే పైకి లేపా.
ఆ చిటికినేలా?
చెత్తకోలి.
సారీ సారీ సారీ, ఈ సిటికినేస్తే లేపేస్తాను నేను. లేపేమంటావా?
ఏ అక్కడ సెక్యూరిటీ
బాడీ గార్డ్స్. ఓలే, ఇలా 10కి 10కి వచ్చి వాళ్ళు ఉన్నారంటే ఇలా.
ఏయ్!
అలాగే ఇలా.
కాదురా నాయన.
ఓలే, అది చేస్తానా? మరి మీరు క్లాప్ కొట్టండి గట్టిగానే.
ఏమంటా?
ఆ?
ఏమంటే కొట్టాలి?
మీరు 1 2 3 స్టార్ట్ అంటే మీరు కొట్టండి.
ఆ.
1 2 start go.
అయ్య బాబా, కిట్లు వచ్చేసి.
ఒరే బాబా,
ఏమైందిరా ఏమైందిరా?
నా జీవితం బుగ్గుపాలైపోయిందిరా.
యాయరా బాబు యాయరా.
అది పోయింది, అది పోయిందిరా.
ఏది పోయింది ఏది పోయింది?
అది పోయిందిరా.
అదే ఏది పోయిందిరా?
పుచ్చకాయ పోయిందిరా.
అంటే ఒరేయ్, మా రాణిగారి చిన్న మొక్క అట్రా.
పుచ్చకాయ ఏంటి బావ?
మొక్క కోసం పుట్టట్టుకొచ్చేసింది.
మరి ఆ కథ బొట్టండి ఆపేయమని.
జాగ్రత్తగా తిని, ఇగో ఇంకా అవ్వలేదు కాయ.
రే రే లేదురా బాబు వద్దు.
ఒరేయ్, నీ అమ్మ రబ్బర్ మునగన పేట మునగన ఇల్లాను.
ఓయ్.
గడ్డ పడిపోతే గోళ్ళుగే కానా.
కరండి కరండి కరండి.
ఈ పర్లేదు కదా.
అది కరెంట్ అయినా పర్లేదు, బాగా కొడుతుంది.
అమ్మ కరెంట్ కూడా వస్తుంది అనుకో.
ఓయ్, ఆ కరెంట్ ఇచ్చారనుకో నీ పని ఎలా చెప్పిన తర్వాత తెల్ల చీర పువ్వు లేకుండా బట్టలు లేకుండా.
ఏ? ఆ? ఎలా ఉంటది? ఏయ్!
కదా, తెల్ల చీర పువ్వు లేకుండా బొట్టు లేకుండా ఉంటావు.
బొట్లు. మామయ్య, ఇదిగో హోటల్గా నువ్వు పోతానని చెప్పేస్తావు అంతేనా? నువ్వు ఉండి ఉపకారం ఏముంది మావయ్య? నువ్వు కనుక పోయావనుకో, 2 రోజులు ఎడుతాను.
నేను కనుక పోయాననుకో 2 రోజులు ఎట్టావా?
కట్టుకున్న పాపానికి.
ఏడ్చి
2 రోజులు ఏడ్చి మూడో రోజు మన ఊరు పంచాయతీ కాడికి వెళ్ళిపోయి మావయ్య ఏమంటాను అనుకున్నావు?
పంచాయతీ కాడికి వెళ్ళిపోయి ఓయ్. ఏమంటా?
మొగడు పోయాడు అని అనుకో.
అన్నావు అనుకో.
మన్నాడే రాసేస్తారు.
ఏంటి?
30 కేజీల బియ్యం 4000 పెంచినాయి.
పింఛను కోసం చెట్టు అంత మనిషిని పొమ్మంటున్నావా?
భూమికి జెండా కొలిగే.
ఒరే, నువ్వు పోయా, నాకు పింఛను వస్తుంది.
మామా, ఇంకో నన్ను పొమ్మంటున్నావు కదా, చిన్న చెప్తే నేనే.
ఆ. ఆ. ఏటే?
ఈ ఊర్లో నీకు ఎవరో తెలియదు కదా, నాకు ప్రెసిడెంట్ గారు తెలుసు, తెలుసా?
నీకు ప్రెసిడెంట్ గారు తెలుసు.
నీకు?
నాకు ఎమ్మెల్యే గారు తెలుసు.
ఆ?
ఎంపీ గారు తెలుసు.
ఆ?
సీఎం గారు తెలుసు.
అయ్ బాబోయ్.
పిఎం గారు తెలుసు.
రే రే రే.
ఓయ్.
ఇలా అందరూ తెలిసాడు నీకు, నువ్వు వాళ్ళు తెలుసా?
మంత్రి గారు తప్ప ఇంకెవరికి తెలియదు. అది ఒరే, అంత కాదు కానీ ఇంటికి వచ్చి చాలా పని ఉంది మనకి.
సరే, సరే.
అమ్మ ఎరుకల లంచాని.
ఓయ్.
ఈడు కూడా ఇక మరాచమ్మా. అమ్మ ఎరుకల లంచాని. నువ్వు తలమానం ఉందే తల్లి. రేయ్. ఏయ్.
ఎక్కడికి అలా నేను ఇలాగే వెళ్తారండి.
రేయ్.
ట్రాన్స్ఫర్.
యా? అమ్మ ఎరుకల లంచానమ్మా. అమ్మ ఎరుకల లంచాని. దేవుడే సెల్లోలా, ఎదలే పేరమ్మో, ఎదలే పేరమ్మా.
సెల్లోలా, ఎదలే పేరమ్మో, ఎదలే పేరమ్మో.